ఈరోజు మీ అందరికీ క్యాటరింగ్ స్టైల్లో ఆలూ ఫ్రైని చేసి చూపించబోతున్నా. రీసెంట్గా ఒక ఫంక్షన్కి వెళ్ళాను. అక్కడ ఈ ఆలూ ఫ్రైని తిన్నాను. నాకు చాలా చాలా స్పెషల్గా అనిపించింది. ఇందులో వాళ్ళు పెప్పర్ కూడా వాడారు. ఎంత టేస్టీగా ఉందంటే అక్కడక్కడ స్పైసీ తగులుతూ ఆలు కాస్త స్వీట్గా, చెప్పలేనండి, టేస్ట్ మాత్రం అల్టిమేట్. మీరు ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేశారంటే ఇక ఎప్పుడు కూడా వేరే ఆలూ ఫ్రై అస్సలు చేయరు. మనం ఎన్నో రకాలుగా చేసుకుంటూ ఉంటాం కానీ ఇంత టేస్టీగా ఎప్పుడు అనిపించలేదు. ఇంకెందుకు ఆలస్యం, చూసి ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక్కడ నేను పావు కిలో ఆలుతో ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. దానికి సరిపడా నేను ఈ మసాలా అంతా యాడ్ చేస్తాను. దాన్ని బట్టి మీకు ఎన్ని ఆలు తీసుకుంటారో అంత మసాలాని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు నేను తీసుకున్న పావు కిలో ఆలూకి తొక్క తీసి వీడియోలో చూపించిన విధంగా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. మరి పెద్ద సైజులో ఉండకూడదు, అలాగే చిన్న సైజులో కూడా ఉండకూడదు. మీడియం సైజులో కట్ చేసుకున్నామంటే అన్ని ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. చూస్తున్నారుగా, ఈ విధంగా ఇలా కట్ చేసేసుకొని అన్ని పక్కన పెట్టేసేసుకోండి. వీటిని నీళ్ళలోకి వేయకండి. మనం ముక్కలుగా కట్ చేసిన తర్వాత వాటర్లోకి వేయకుండా వెంటనే స్టవ్ మీద పెనం పెట్టేసేసుకుని కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు కరివేపాకును వేసి చిటపటలాడుతున్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆలూని వేసేసుకోవాలి. ఆలూని కట్ చేశాక వాటర్లో వేసాము అంటే ఫ్రై అనేది అంత పర్ఫెక్ట్గా రాదు, చాలా చాలా మెత్తగా వచ్చేస్తుంది. అంతేకాకుండా ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది ఇవి ఫ్రై అవ్వడానికి. అందుకని మీరు వెంటనే ఇలా పెనం పెట్టేసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడు మనకి ఆలు అనేది రంగు మారకుండా ఉంటాయి. చూడండి, 5 నిమిషాల పాటు ఇలా మధ్య మధ్యలో మనం కలుపుతూ వేయించుకున్నామంటే ఇవి మంచిగా వేగిపోతాయి. ఆలు అనేది కాస్త పెనంకు అతుక్కుంటుంది. నాన్ స్టిక్ పెనం అయితే అస్సలు అతుక్కోదు. నేను ఇక్కడ ఐరన్ పెనంలో చేస్తున్నాను కాబట్టి కొద్ది కొద్దిగా అతుక్కుంటాయి. మనం నాన్ స్టాప్గా కలుపుతున్నట్టయితే అతుక్కోవండి. నేను మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చి కలుపుతున్నాను కాబట్టి కొద్దిగా అయితే పెనంకు అతుక్కున్నాయి. ఇలా ఆలు మంచిగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి 4 పచ్చిమిర్చిని తుంచి వేసుకోండి. ఇవి అక్కడక్కడ మనం తినేటప్పుడు తగులుతూ చాలా బాగుంటాయి. కాస్త స్పైసీ తక్కువ ఉన్న మిర్చిని వేసుకోండి. చిటికెడు పసుపును కూడా వేసి ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసేసి మూత పెట్టి ఒకే ఒక్క నిమిషం మనం మూత పెట్టి వీటిని ఫ్రై చేసేసుకోవాలి. అలా ఫ్రై చేయడం వల్ల లోపల కూడా మంచిగా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట ఆలు. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులోకి 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 10 నుంచి 20 దాకా మిరియాలు, అలాగే 2 స్పూన్ల దాకా వేరుశెనగ విత్తనాలు, 3 నుంచి 4 స్పూన్ల దాకా పుట్నాల పప్పు, తినగలిగే కారాన్ని బట్టి ఎండుమిర్చిని. ఆల్రెడీ మనం మిరియాలను వేసుకున్నాం కాబట్టి చూసుకొని మీరు తినగలిగే కారాన్ని బట్టి ఎండుమిర్చిని వేసేసుకోండి. ఇదంతా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. గ్రైండ్ చేసుకున్నాక మనం మూత పెట్టి ఒక నిమిషం ఉడికించుకుంటున్నాం కదా, మూత తీసేసుకొని ఇందులోకి ఆ పౌడర్ని వేసేసుకొని మంటని లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పౌడర్ అంతా కూడా ఈ ముక్కలకి అంటేలాగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారా ఎంత తక్కువ మసాలాను! ఈ మసాలాతోనే ఈ ఆలూ ఫ్రై చాలా చాలా రుచిగా వచ్చేస్తుంది. ఎక్కువ మసాలా లేదు, అలాగే ఎక్కువ టైం కూడా అవసరం లేదు. మనకి పదే 10 నిమిషాల్లో ఈ ఆలూ ఫ్రైని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చపాతీలోకైనా సైడ్ డిష్కైనా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి.
మీరు వన్స్ ట్రై చేసి టేస్ట్ చేయండి. ఖచ్చితంగా మీకు ఈ రెసిపీ అయితే నచ్చేస్తుంది. ఇలా మరొక 3 నుంచి 5 నిమిషాల పాటు ఈ ముక్కలకి ఈ మసాలా అంతా బాగా అంటేలాగా ఫ్రై చేసేసుకొని తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ మీద నుంచి దించి సర్వ్ చేసేసుకోవడమే. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. మనం తినేటప్పుడు అక్కడక్కడ పెప్పర్ ఫ్లేవర్ తగులుతూ ఉంటుంది. అలాగే అక్కడక్కడ మనం వేసిన ఈ మిర్చిని నంచుకొని తింటూ ఉంటే నిజం చెప్తున్నాను, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. వన్స్ ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ వంటకాలు చాలా ఉన్నాయి మన ఛానల్లో. మరి ట్రై చేసి టేస్ట్ చేసి కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. Thank you for watching.